Hello guys, welcome to one more mini blog. ఈ వీడియోలో మా ట్రైన్ జర్నీ ఎలా జరిగిందనేది చూపించబోతున్నాను. మీలో ఎంతమంది మీ సొంత ఊరికి సంక్రాంతికి స్టార్ట్ అయిపోతున్నారు? మేమైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ చూడండి, మా అత్తయ్య ఎన్ని రకాల స్నాక్స్ పెట్టారు ట్రైన్లో టైంపాస్ కోసం అని చెప్పి. ఫ్రూట్స్, చెక్కలు, ఆవు నెయ్యి ఇంటికి పట్టుకెళ్ళడానికి అయితే ఆవు నెయ్యి, కారం, పచ్చళ్ళు పెట్టారు. ఇక్కడైతే నేను రెడీ అవ్వడం కోసం అయితే black beads, bangles, watch, mirror ఇవన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా, ఇవైతే నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను, చాలా బాగున్నాయి అసలు. ఈ బ్లాక్ బీడ్స్ కూడా అప్పుడే నా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నవి బ్లాక్ బీడ్స్ అయితే. ఇంకా ఫైనల్లీ నా లగేజ్ బ్యాగ్, ఈ బాక్స్లో అయితే బ్యాంగిల్స్ లైక్ మన ఉంటాయి కదా అన్నీ కూడా నేను పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఇదైతే నా లగేజ్ బ్యాగ్. ఇవన్నీ కూడా సర్దుకున్న తర్వాత ఫైనల్లీ ఇవి కూడా ఫ్రూట్స్, స్నాక్స్ అన్నీ ఇక్కడ ఈ బ్యాగ్లో మంచిగా ఆర్గనైజ్ చేయాలి. ఇవన్నీ కొంచెం మెస్సీగా ఉన్నాయి, ఇవన్నీ తీసి మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్లీ ఇదైతే మా లగేజ్. ఇంకా నైట్ డిన్నర్లోకి ఉండాలి కాబట్టి ఇక్కడైతే నేను చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి, ఎప్పుడు చేసినా బాగానే వస్తాయి, బట్ ఎందుకో ఈసారి చాలా బాగా వచ్చాయి అసలు. బాగా పొంగుతూ సూపర్గా వచ్చింది చపాతీ అయితే. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఏంటంటే నేను పిండి కలిపేటప్పుడు ఇందులోన కొద్దిగా గోధుమ పిండి సగం వేసుకుంటే, గోధుమ పిండి ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు మైదా పిండి వేస్తానన్నమాట. మళ్ళీ రుద్దేటప్పుడు కూడా మైదా పిండి వేసి రుద్దుతా. సో దానివల్ల చపాతీలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా నెక్స్ట్ డే కూడా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లోన, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటాయి అసలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చపాతీలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా బాక్సులు పెట్టేయడమే. ఇంక ఇక్కడైతే ఒక బాక్స్లో చపాతీస్ అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు ఇంకొక బాక్స్లో రైస్. ఎప్పుడైనా కానీ మనం రైస్ ఫస్ట్ వేయకూడదు, కొద్దిగా కర్రీ వేసి ఆ తర్వాత రైస్ వేసుకోవాలన్నమాట. సో నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, ఫస్ట్ రైస్ వేయను. సో అందుకని ఇక్కడ ఫస్ట్ కొద్దిగా కర్రీ వేసి తర్వాత రైస్ అయితే పెట్టుకొని ఇంకో మళ్ళీ తర్వాత అందులో కొద్దిగా ఒక కప్పులో కర్రీ అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ పచ్చళ్ళలో పెట్టుకున్నాం కదా, సో తక్కువ కర్రీనే పెట్టుకున్నాము. ఇంకా 2 బాక్సెస్, ఇంకొక దాంట్లో అయితే పాలకూర పప్పు ఇది కూడా పట్టుకున్నాము, చపాతీలోకి కాంబినేషన్ బాగుంటుందని చెప్పి. సో ఫైనల్లీ 3 బాక్సెస్ 1 వాటర్ బాటిల్ కూడా పెట్టుకున్నాము. ఇవన్నీ పెట్టుకొని రెడీగా ఉన్నాము. ఇప్పుడైతే ఇవన్నీ మంచిగా ఆర్గనైజ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవాలని. సో ఇవన్నమాట, ఒక రైస్ బాక్స్, ఒక చపాతీ బాక్స్, ఇదైతే ఇంకా కర్రీ మీకు ఆల్రెడీ చూపించాను కదా, సో అదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇదైతే జీడిపప్పులు, అంటే మా ఇంట్లో ఉన్నాయి, బాబుకని చెప్పి మా హస్బెండ్ పట్టుకోమన్నారు. సో అవైతే కర్రీ ఒలిగిపోతుందని చెప్పి మళ్ళీ కవర్లో పెట్టి పెట్టాను అన్నమాట. ఇదైతే ఆ నెయ్యి మా అబ్బాయి కోసమని, మా అమ్మ వాళ్ళ ఊర్లో నెయ్యి దొరకదు, సో అది. ఇదైతే మా అబ్బాయికి స్కూల్లో ఇచ్చిన మిల్క్ ప్యాకెట్, సో అది కూడా తీసుకుని వెళ్తున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను నేనైతే. ఇదైతే సాంబార్ కారం అంటారు, సో అది. ఇదైతే కాకరకాయ పచ్చడి. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి, మా అత్తయ్య చాలా బాగా చేస్తారు, అసలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది. ఇవి ట్రైన్లో తినడానికి స్నాక్స్. ఇంకా ఫైనల్లీ ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నాను ట్రైన్లో తినడానికి. మేము విజయవాడలో ఆగాలి అనుకుంటున్నాము. షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా విజయవాడ వెళ్ళామని, సో వాళ్ళకి ఇవ్వడానికి ఫ్రూట్స్. ఇంకా ఫైనల్లీ మా బ్యాగ్ అయితే ఇది. ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను నీట్గా అన్నీ కూడా, మొత్తము మాకు కావాల్సినవన్నీ అన్నీ పెట్టి వాటర్ బాటిల్ పెట్టడం అయితే మర్చిపోయాను. ఇవన్నీ ఉన్నా లేకపోయినా మనకైతే వాటర్ బాటిల్ ఇంపార్టెంట్ కదా, సో దాన్ని కూడా పెట్టేసి పైన ఇవి కూడా పెట్టేశాను. ఇవన్నీ పెట్టేసి ఫైనల్లీ బ్యాగ్ అయితే ఇగో ఇలా అయితే ఆర్గనైజ్ చేసేసాను మొత్తం అంతా కూడా. సో ఇదన్నమాట. ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము, ఆటో వచ్చేస్తుంది. సో ఇది మొత్తం. ఇంకా నా హ్యాండ్ బ్యాగ్లో అయితే మనం ఎక్కడ చిన్నపిల్లలు ఉన్నారంటే మనం కంపల్సరీ పట్టుకోవాల్సింది వాళ్ళ పాల బాటిల్, కర్చీఫ్, టాయ్స్ కూడా పట్టుకోవాలి కదా. సో టాయ్స్ అన్నీ కూడా నేను వేరే దాంట్లో పెట్టుకుంటున్నాను. ఇంకా ఇందులో అయితే వాడి స్వెటర్, ఒక టోపీ, ఒక దుప్పటి, ఒక స్వెటర్, వాడి టోపీ, ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఫైనల్లీ మా లగేజ్ అయితే ఇది.
ఇందాక చెప్పాను కదా, ఏమున్నా లేకపోయినా చిన్నపిల్లలు ఉన్న దగ్గర టాయ్స్ అయితే ఉండాలని. సో ఈ టాయ్స్ కూడా నేను ఒక దాంట్లో ఆర్గనైజ్ చేసుకొని ఇవి కూడా పెట్టేసుకొని ఫైనల్లీ మొత్తం అన్నీ కూడా నీట్గా సర్దుకొని ఉన్నాము. ఆటో వస్తుందని ఆటో అయితే వచ్చేసింది. ఫైనల్లీ స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా గాయస్, ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు వీడియో అయితే క్యాప్చర్ చేయడం మర్చిపోయాను గాబర్లో. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అందరూ సెండ్ ఆఫ్ ఇచ్చి అదే బయలుదేరమని జాగ్రత్త చెప్పేటప్పటికి నేనైతే మర్చిపోయాను. ఇక్కడ ఫైనల్లీ అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మనకి ఇంకా ట్రైన్ రావడానికి 1 అవరే టైం ఉంది. బట్ కొంచెం ముందుగా ఉంటే బెస్ట్ కదా అని చెప్పి వచ్చేసాము. ఇక్కడ అంతా కూడా మంచిగా చేశారు. అప్పుడైతే అంత బాగుండేది ఏం కాదు. రైల్వే స్టేషన్ అంతా కూడా మంచిగా కట్టారు. ఇప్పుడు చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, చాలా బాగుంది. నాకైతే నచ్చింది, చాలా సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మాకు విజయవాడ నుంచి టికెట్ రిజర్వేషను. సో విజయవాడ వరకు మేము జనరల్లో వెళ్ళాలి. సో ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చి ఫైనల్లీ టికెట్ కూడా తీసుకున్నాము. ఇక్కడ టికెట్ కూడా తీసుకుని ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. ఇదిగోండి, ఇదే మా స్టేషన్, సింగరాయకొండ రైల్వే స్టేషన్. అసలు బాగుంది. అప్పుడైతే అంత ఏం బాగుండేది కాదు, ఇప్పుడు పర్వాలే, చాలా బాగుంది. ఇంక ఇదంతా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇక్కడ మా లగేజ్ అయితే అంతా పెట్టుకొని ట్రైన్ అయితే వచ్చేసింది. ఫైనల్లీ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి కూడా బాయ్ చెప్పేసాను. అది కూడా క్యాప్చర్ చేయడం మర్చిపోయాను గాబరాలో. ఇంకా మా హస్బెండ్కి కూడా బాయ్ చెప్పేసి ట్రైన్లో ఎక్కైతే కూర్చున్నాము. వీళ్ళందరూ చూడండి ఎంత మంచిగా స్లీప్ వేస్తున్నారో. ఇంకా ఫైనల్ అయితే విజయవాడ అయితే వచ్చేసాము. ఇది అమ్మవారి టెంపుల్. నేను సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాను కాదు బాబు ఉండటం వల్ల. సో ఫైనల్లీ విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయి ఇంకా అక్కడి నుంచి ఓలా బుక్ చేసుకొని కొద్దిగా వర్క్ ఉండటం వల్ల మా రిలేటివ్స్ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ లొకేషన్ మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదా నైట్ టైము, అసలు వ్యూ అంతా కూడా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా తర్వాత మేము అలా ఓలా బుక్ చేసుకుని ఇంటికైతే వెళ్ళాము. మళ్ళీ అక్కడ అది కంప్లీట్ చేసుకుని రిటర్న్ మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మాకు నైట్ 12కి అయితే ట్రైన్. ఇక్కడ చూడండి టైం అయితే 12 అయింది. ట్రైన్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చింది, కొంచెం ఇబ్బంది పడ్డాము. ఇంకా ఫైనల్లీ ట్రైన్ ఎక్కిన తర్వాత 12:30కి భోజనం చేస్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే ఫుడ్ తినలేకపోయాం కాదు. సో ఇంక ఇక్కడ ఇంకా మా బాబు అయితే ఎర్లీ మార్నింగే లేచిపోయాడు. ట్రైన్లో ఉన్నా సరే గాలి కొడుతుందిరా అన్నా సరే స్వెటర్ అయితే ఏమివ్వలేదు.
ఇక్కడ కూర్చొని ఉన్నారు. టైం అయితే చూడండి 7 అవుతుంది. బట్ ఇంకా అలానే కూర్చొని ఉన్నాం, బ్రష్ చేయాలనిపించలేదు. అప్పుడే వేడివేడిగా టీ వస్తే ఇంకా టీ తాగేసాం. టూ మచ్ అసలు 20 రూపీస్ తీసుకున్నారు, అసలు ఏం బాగాలేదు. ఇంకెలా అలా అడ్జస్ట్ అయిపోవాలి కదా. సో ఇక్కడ చూడండి మా బాబు అయితే మేము టీ తాగుతుంటే హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వాడు జిప్పు తీసి అన్నీ చెక్ చేస్తున్నాడు అనమాట. సో మా మమ్మీ ఏమో వద్దని, వాడేమో తీయాలని, ఇంకా సో వాడు అలా ఆడుతూ ఉండగా వైజాగ్ అయితే వచ్చేసాము. ఇంకా మేము నిన్న పెట్టుకున్న చపాతీస్ అయితే మాకున్నాయి. మా బాబు కోసం ఇడ్లీ కోసం అని చెప్పి వెతుకుతూ ట్రైన్ దిగైతే వెళ్ళాను. ఫైనల్లీ ఇడ్లీ అయితే దొరికింది. బట్ టేస్ట్ వైజ్గా అస్సలు ఏం బాగాలేదు. మీరు ఎప్పుడు కూడా ట్రై చేయకండి, అస్సలు బాగాలేదు. చట్నీ కానీ ఇడ్లీ కానీ ఏమీ బాగాలేదు, వేస్ట్ అనిపించింది. ఇంకా తినేసి ఇంకా అలా స్లీప్ వేద్దాంలే అనుకున్నాను. మా లక్ ఏంటో విజయవాడ వచ్చేసరికి కొంచెం రష్గా ఉండింది, కానీ వైజాగ్ వచ్చేసరికి అయితే ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. అసలు చాలా ఖాళీగా ఉంది, ఎవ్వరు లేరు. వీళ్ళైతే మంచిగా స్లీప్ వేస్తున్నారు. ఇక్కడ మా బాబు నేనైతే కిటికీ దగ్గర ఆడుకుంటున్నాము. వీడు చూడండి కిటికీ దగ్గర చేయబెట్టి ఆడాలంట, బాయ్ చెప్తున్నారు అక్కడ వెళ్ళే వాళ్ళందరికీ. ఇంకా ఫైనల్లీ మా సరౌండింగ్లోకి అయితే వచ్చేసాము. ఇవి మీకు గుర్తుందా? ఇప్పుడు పండగ ముందు కదా, సో అందరూ కూడా వరిచేలు ఆడి కుప్పలు వేస్తారు. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఇది ఇలా విజయనగరం దగ్గరికి అయితే వచ్చేసాం ఫైనల్లీ. ఇంకా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. టైం అయితే మార్నింగ్ 11 అయిపోతుంది. సో అలా వ్యూ ఎంజాయ్ చేస్తూ అలా అయితే వస్తున్నాము. ఫైనల్లీ బొబ్బిలి అయితే దిగిపోయాము మేము. ఇంకా మా రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయి లగేజ్ అంతా తీసుకొని ఇక్కడి నుంచి మేమైతే ఆటో ఎక్కిపోయాము. ఆటో ఎక్కేసి ఫైనల్లీ టౌన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడే ఫుడ్ పార్సల్ కూడా తీసుకొని ఇంటికైతే వెళ్ళాము. వీడైతే ఇక్కడ ఆటో ఎప్పుడెప్పుడు స్టార్ట్ చేస్తారా అని చెప్పి చూస్తూ ఉన్నాడు అనమాట వాళ్ళ వైపు. ఇంకా తర్వాత ఫైనల్లీ ఆటో స్టార్ట్ చేశారు. బట్ వీడు చూడండి ఇక్కడ ఎవరు పట్టుకోవద్దంట, వాడొక్కడే నిల్చోవాలంట. పట్టుకుంటుంటే గసరేస్తున్నాడు అసలు. సరే అని చెప్పి అలా ఉంచాను, బట్ పట్టుకున్నాను. ఈ లొకేషన్ మీకు గుర్తుందా? అసలు ఈ ఆర్ట్స్ పెయింటింగ్స్ చాలా బాగున్నాయి కదా, అసలు ఎంత బాగుందో. ఫైనల్లీ అయితే మా ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా దగ్గరికి వచ్చేసాము. ఇంకా చాలా బాగుంది. ఈ టెంపుల్తో నాకు చాలా ఇదే ఉంది రిలేషన్ లాగా. బట్ ఎందుకంటే మాకు కుదిరినప్పుడల్లా కాలేజ్కి వెళ్ళే టైంలో ఆ టెంపుల్కి అయితే వెళ్ళాం. ఫైనల్లీ ఇంటికి వచ్చి ఫుడ్ అయితే తినేసాము. ఇది మీకు గుర్తుందా? చిన్నప్పుడు ఏమైనా కొత్త వస్తువులు కొంటే వాటితో వచ్చి వాటితో బాగా ఆడుకునే వాళ్ళం కదా. సో అవి ఇలాంటి జ్ఞాపకాలన్నీ మనం మర్చిపోలేం కదండి. మీకు వీడియో స్టార్టింగ్లో చెక్కలు అనేవి చూపించాను కదా, వాటి రెసిపీ కావాలంటే చెప్పండి, వీడియో పోస్ట్ చేసేద్దాము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.